కరీంనగర్లోని ప్రచార బోర్డులు సురక్షితమైన స్ట్రక్చర్ స్టెబిలిటీ సర్టిఫికేట్స్ ఇతర అనుమతులు ఉన్నాయా మున్సిపల్ కార్పొరేషన్కు చెల్లిస్తున్నది ఎంత టౌన్ ప్లానింగ్ అధికారుల పర్యవేక్షణ ఉందా ఇలా అనేక ప్రశ్నలకు మున్సిపల్ అధికారుల నుండి సమాధానం లేదు నగరంలో ఈదురు గాలులకు ఎప్పుడు ఏ హోర్డింగ్ కింద పడుతుందోనని భయాందోళనకు గురి అవుతున్నారు ప్రయాణికులు కరీంనగర్లో విచ్చలవిడిగా హోర్డింగులు దర్శనమిస్తున్నాయి ఎక్కడ చూసినా కార్పొరేట్ ప్రైవేటు సంస్థల ప్రచార బోర్డులే కనిపిస్తున్నాయి ఆకట్టుకునే ప్రకటనలతో ప్రజలను పక్కదారి పట్టించడం అటుంచితే భారీ ఎత్తున ఏర్పాటు చేసిన హోర్డింగులు సురక్షితమైన అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఈదురు గాలులో భారీ వర్షానికి బోర్డులు పడిపోతే కింద నుండి వెళ్లే ప్రయాణికుల పరిస్థితి ఏంటనేది సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది నగరంలో సుమారు వెయ్యికి పైగా ప్రచార బోర్డులు ఉన్నట్టుగా సమాచారం అందులో నాలుగు వందలకు పైగా భారీ హోర్డింగులు మిగతావి మధ్య తరహా ఇతరత్ర హోర్డింగులున్నట్లు తెలుస్తోంది అయితే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్ని హోర్డింగులకు అనుమతి ఇచ్చిందనేది స్పష్టత లేదు దీనిపై సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారులు సైతం దాటవేయడంపై పలు అనుమానాలకు దారితీస్తోంది ఒక్కొక్క బిల్డింగ్ యాభై అరవై సంవత్సరాల బిల్డింగ్లు ఆ బిల్డింగ్ మీద దగ్గర దగ్గర ఎనిమిది టన్నుల నుంచి పది టన్నుల వరకు వెయిట్ ఒక్కొక్క ఓడింగ్ ఇరవై ముప్పై సైజు ఉన్నది అంటే ఎనిమిది నుంచి పది టన్నుల వెయిట్ ఉంటుంది ఆ ఓడింగ్ అది ఒకవేళ గాలి వానలకు కానీ లేకపోతే వర వి విపరీతమైన ముసురుతో కూడిన వర్షం కురిచినా కానీ ఒకవేళ పడితే మాత్రం చాలా ఎత్తున భారీగా ప్రాణనష్టం జరిగే ప్రమాదం ఉంది ఆస్తి నష్టం జరిగే ప్రమాదం ఉంది ప్రతి సంవత్సరం అసెస్మెంట్ ఇయర్ మార్చిలో వీళ్ళకు ఓడి ఉన్న ఓడింగ్లకు ట్యాక్స్ ఇష్యూ నోటీస్ ఇష్యూ చేస్తుంది వాళ్ళకు ఒక్కో దగ్గరికి పది పన్నెండు లక్షలు ట్యాక్స్ ఇష్యూ చేస్తే వీళ్ళు కట్టేది లక్ష లక్ష ఇరవై వేలు కట్టి దాన్ని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు నేను ఇన్ని రోజుల నుంచి నేను సమాచారం ఇవ్వండి అండ్ టౌన్ ప్లానింగ్ కార్యాలయం చుట్టూ తిరిగితే ఎంతకు సమాచారం ఇవ్వకపోతే రికార్డుల రికార్డుల వెరిఫికేషన్ సమాచారం ద్వారా చేయడం జరిగింది కరీంనగర్లో ఇష్టానుసారంగా హోర్డింగ్లను ఏర్పాటు చేశారు ప్రధాన రహదారులతో పాటు కూడళ్ళు రహదారుల్లో సైతం భారీ ఎత్తున ప్రచార బోర్డులు కనిపిస్తున్నాయి అప్పుడప్పుడు ఈదురుగాలులకు గాలులకు పలుచోట్ల హోర్డింగులపై ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు చిరిగిపోయి సందర్భాలు సందర్భాలున్నాయి గతంలో కరీంనగర్ బస్ స్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన భారీ స్వాగత కటౌట్ ఓడిపోయి ఆటో పైన పడడంతో డ్రైవర్ మృతి చెందాడు గాలి దుమారంతో హోర్డింగ్ పై ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ బోర్డులు తిరిగిపోయి రోడ్డుపైన వెళ్ళి వారిపైన పడడం వంటి సంఘటనలు జరిగాయి యునిపోర్డింగ్ ఏర్పాటు చేయాలంటే మినిమం ముందు ఆర్ఎన్బీ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉండాలి దానికి రోడ్ నుంచి యాభై మీటర్లు అంటే నూట యాభై ఫీట్ల దూరం లోపల దాన్ని ఏర్పాటు చేయాలి దాన్ని ఫస్ట్ దాన్ని మళ్ళీ స్ట్రక్చర్ స్టెబిలిటీ తీసుకోవాలి తర్వాత దాన్ని నాణ్యత తీసుకోవాలి ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి అన్ని అనుమతులు తీసుకొని దాన్ని ఏర్పాటు చేయాలి కానీ ఈరోజు జాతీయ జెండానే అవమాన పరిచే విధంగా జాతీయ జెండాకు భారతదేశంలోనే అతిపెద్ద రెండవ అతిపెద్ద జాతీయ జెండా ఉన్న కరీంనగర్ దాని పక్కనే రెండు యూనిపోల్ ఓడింగ్లు ఏర్పాటు చేశారు ఆ ఓడింగ్లను చూస్తుంటే మన జాతీయ జెండా ఈరోజు కనపడకుండా అయిపోతున్నది దీని మీద అసలు నేను ఇప్పటికి మూడు సార్లు కలెక్టర్కి ఇచ్చిన నేను మున్సిపల్ కమిషనర్కి ఫిర్యాదు చేసిన అయినా దాని మీద ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు అయినా ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు తర్వాత మూడవది ఇప్పుడు ఐబీ చౌరస్తా ఉన్నది ఐబీ చౌరాస్తా నుంచి కిందికి పోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ ఆఫీస్ చౌరస్తా ఉన్నది దాని మీద సిఎస్ఏ చర్చి బిల్డింగ్ మీద సుమారు దగ్గర దగ్గర అది అరవై డెబ్బై ఏళ్ళ కింద బిల్డింగ్ దాని మీద భారీ ఎత్తున ఓడింగ్ ఏర్పాటు చేసేరు అది ఎప్పుడు గాలి వాళ్ళు ఎప్పుడు ఆ బిల్డింగే పురాంతనం దాని మీద దగ్గర దగ్గర పన్నెండు అందులో వెయిట్తోనే ఒక ఓడింగ్లు ఉన్నాయి ఆ ఓడింగ్లు ఎప్పుడు కూలిపోతుందో తెలియదు ఎంత పెద్ద ప్రాణ నష్టం జరుగుతుందో తెలియదు ఆస్తి నష్టం జరుగుతుందో తెలియదు దీనివల్ల చాలా ప్రమాదం జరుగుతుంది తర్వాత ట్రాన్స్ఫారంలో కూడా దగ్గర దగ్గర ఆ ట్రాన్స్ఫార్మర్ ఉన్న దగ్గర కూడా ఓడింగ్లు ఏర్పాటు చేసే వీలు లేదు దీని మీద నగరపాలక సంస్థ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ కానీ తక్షణమే స్పందించి దీని మీద ఎటువంటి దీని ఈ అక్రమ ఓడింగ్లు అన్ని తొలగించే ప్రయత్నం చేయాలి దీని మీద తొలగించే వరకు మేము తెలంగాణ సేన అసోసియేషన్ తరఫున మేము పోరాడుతూనే ఉంటాం అనుమతులు లేకుండా ప్రచార బోర్డులు ఏర్పాటు చేయడం వల్ల మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయానికి కూడా గండి పడుతున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టిని సారించి ప్రచార బోర్డుల ఏర్పాటు నాణ్యతపై విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు నగరంలో ఈ వల్ల అవన్నీ పోతున్న వాహనాల మీద అట్లాగే జనాల మీద ఇట్లా పడుతున్న పరిస్థితి ఒక్కొక్కసారి హోర్డింగ్లు కూడా కూలిపోయి ఇక్కడ చాలా రకాల ప్రమాదాలు జరిగినాయి ఇక కరెంటు ఉద్యోగులకు సంబంధించిన వైర్ల మీద పడడం వల్ల పెద్ద పెద్ద హైటెన్షన్ వైర్ల మీద పడడం వల్ల కూడా ఉద్యోగులు చాలామంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది వాటిని విద్యుత్ ఉద్యోగులు కూడా తొలగించాలంటే మళ్ళీ మున్సిపల్ నుంచి రావాల్సిన ఏదైతే మిషన్ ఉందో ఆ మిషన్ తీస్తేనే తీసుకువచ్చే పరిస్థితి ఉంది దానివల్ల ఆ సర్కిల్ పరిధిలోని మొత్తం ప్రతి గృహము ప్రతి వ్యవస్థ కూడా ఆగిపోతున్నది అంత అవుతున్న పరిస్థితి కూడా ఉంది దీ విద్యుత్ ఉండలేని పరిస్థితి కూడా ఉంది అంటే ఒకవైపు ప్రజలకు కావాల్సిన విద్యుత్ కానీ మున్సిపల్ ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కానీ మొత్తం పోతూ ఉంది